హలో హాయ్ నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు నేను ఉసిరికాయని ఉసిరికాయ పచ్చడిని వన్ ఇయర్ పాటు ఎలా పెట్టుకుంటే నిల్వ ఉంటుంది, పాడవకుండా ఎలా పెట్టుకుంటే మన ఆరోగ్యానికి ప్రయోజనం చేకూరుతుంది అనేది ఈ వీడియోలో పిన్ టు పిన్ నీట్గా చెప్తానండి, వివరిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా చింతపండు తీసుకుని వేడి నీళ్ళు వేసి నానపెట్టుకోండి. నానపెట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఉసిరికాయల్ని ముందు రోజే ముందుగా టూ త్రీ అవర్స్ ముందే కడిగి పెట్టి నీట్గా తడి లేకుండా తుడిచిపెట్టుకొని పక్కన పెట్టుకోండి. దానికోసం మెంతులు, ఆవాలు, సోంపు దోరగా వేయించి పెట్టుకోండి. వీడియోలో చూపించినట్టు సిమ్లో పెట్టి వేయించుకోండి. మెంతులు ఆవాలు కొద్దిగా ఎక్కువ, సోంపు ఒక రెండు స్పూన్లకు వేసి సిమ్లో పెట్టి చూడండి, గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించి పక్కన పెట్టుకోండి. అవి చల్లారే లోపల మనము ఉసిరికాయల్ని మగ్గించుకుందాము. దానికోసం అయితే నేను మస్టర్డ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది మన హెల్త్కి చాలా యూజ్ఫుల్ అండి. ఎందుకంటే ఇది వింటర్ కదా, ఈ వింటర్ సీజన్లో మస్టర్డ్ మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనె అండి. ఆవాల నూనె వల్ల మన ఒంటిలో వాతం చేరుతుంది కదా, ఆ వాతం చేరకుండా ఉంటుందండి. దాని ఈ ఆవాల నూనె యూజ్ చేసి పికిల్ పెట్టుకుంటే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఆవాల నూనె వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అన్నీ తగ్గుతాయండి. ఎందుకంటే ఈ చలికాలంలో అందరికీ బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తుంటాయి. ఈ ఆయిల్ యూజ్ చేయండి, చాలా మంచిది. రిజల్ట్ మీరే చూస్తారు. సిమ్లో పెట్టి ఈ ఉసిరికాయలను అయితే ఆవాల నూనెలో మగ్గించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో కొంచెము తిరగేస్తూ కలుపుతూ మగ్గించుకోండి అన్ని వైపులా. ఇలా మగ్గిన ఉసిరికాయలు కొద్దిసేపు చల్లబడినాక ఒక కలుపుకోవడానికి వీలుగా ఉండే పెద్ద గిన్నె అయితే తీసుకున్నానండి. అందులో నేను ఉసిరికాయలు, మన టేస్ట్కి సరిపడా సాల్టు సాల్ట్ కూడా నేను నార్మల్ సాల్ట్ యూజ్ చేయలేదండి. కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పుని నేను మిక్సీ పెట్టి సాల్ట్లా చేసుకున్నాను. చేసుకొని అయితే యూజ్ చేస్తున్నాను. దీనివల్ల ఊరగాయ చాలా టేస్ట్గా ఉంటుందండి Usirikaya pachadi అనేది. ముందుగా మెంతులు, ఆవాలు, సోంపు వేయించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పెట్టుకున్నానండి. మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని గుజ్జు తీసి ఇందులో యాడ్ చేసుకోండి. నేనైతే అలా యాడ్ చేసుకుని అన్నీ ఉసిరికాయలకు పట్టేలా మెత్తగా చూడండి, ఇలా ఉసిరికాయ అలా చిట్లేలా వేపుకోవాలండి, మగ్గించుకోవాలి. అలా చిట్లయ్యి అంటే మగ్గిపోయిందని ఆపేసి పక్కన పెట్టుకొని తర్వాత ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అదే ఆవ నూనెలో నేనైతే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలని గుడ్లు ఒలుచుకొని అందులో వేసుకొని లైట్గా వేపేసి ఆ నూనెని ఈ ఈ ఉసిరికాయలని కలిపి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ ఉసిరికాయ
కలిపి పెట్టుకున్న ఉసిరికాయల పైన ఈ పోపునైతే వేసేసేయండి. వేసేసి మీరు చేయి పట్టుకోండి. అప్పుడు గరిటెతోని అన్నీ మిక్స్ అయ్యేలా నీట్గా కలిపి పెట్టుకోండి. నేనైతే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే ఆయిల్ వల్ల మన హెల్త్ పాడవుతుంది కాబట్టి. ఇది హెల్దీ ఆయిల్గా ఆయిల్ అయినా ఎంత లిమిటో అంతే యూజ్ చేయాలి, లేకపోతే ఫ్యాట్గా స్టోర్ అయిపోతుంది కదా.
ఒక్కొక్కరైతే నూనెలోన పచ్చడిని దేవుతున్నట్టు పోసేస్తారు, ఎందుకో ఏంటో నాకైతే అలా అస్సలు నచ్చదు. ఇలా పెట్టుకున్నా కూడా మీకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. నిల్వ ఉండాలంటే ఒక చిన్న టిప్, మీరు ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ చేయొద్దండి, అది హెల్త్కి మంచిది కాదు కదా. ఇలా గాజు సీసాల్లో నిల్వ చేసుకోండి. నిల్వ చేసుకొని ఒక టెన్ డేస్ బయట ఉంచండి. బయట ఉంచితే మంచిగా మగ్గిపోతాయి కదా అందులోన. తర్వాత మీకు ప్రతి ఇంట్లో ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే సూపర్ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ కాలంలో ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతాయి, ప్రతి ఒక్కరూ ఇలా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. మన ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. ఇందులో విటమిన్ సి రిచ్ ఉంటుంది కాబట్టి ఒట్టి ఉసిరికాయలు ఎలాగా తినలేరు, ఇలా పికిల్ చేసి పెట్టుకుంటే ప్రతి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందండి. Please subscribe my channel.